కొద్దిసేపట్లో వేదిక వద్దకు రాబోతున్నాడు కాబట్టి అందరూ ఒకసారి గట్టిగా జై తెలంగాణ, జై KCR. అందరం అందరం కలిసి పాడుకుందాం, ఓకేనా? నేను పాడుతుంటే మీరు వంత పాడాలి, తగ్గేదే లేదు, ఓకేనా? రండ మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ. ఎవడు రండా? ఎవరు? పదిహేను వేలు రైతు బంధు వచ్చిందా? మరి ఎవడు రండా?
హలో అన్నా
దళిత బంధు వచ్చిందా? మరి ఎవడు రండా? కళ్యాణ లక్ష్మి వస్తుందా? తులం బంగారం వచ్చిందా? మరి ఎవడు రండా? అందుకనే వాడు ఒక్కసారి అంటే ఇక్కడ లక్ష గొంతులు. రండ మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ. రండ మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
హలో అన్న, డోలక్ డోలక్ పెట్టనా అన్న? డోలక్ సౌండ్ ఒకసారి ఇన్స్ట్రుమెంట్స్ చూడన్నా దిగండి అన్న, ఇన్స్ట్రుమెంట్స్ ఒక్కసారి
అన్న ఒకసారిగా ఇన్స్ట్రుమెంట్ చూడండి జరా.
హలో హలో అన్న, అన్న ప్లీజ్ ప్రోగ్రామ్ ఆగిపోయింది అన్న, ప్లీజ్ ప్లీజ్ మీరు దిగండి అన్న, ప్లీజ్. అరే ప్లీజ్ దిగండి, మీరు దిగండి అన్న, అన్న దిగండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ దిగండి. ఆర్కెస్ట్రా ఆగిపోయింది అన్న, ప్లీజ్. అరే చాలా అన్న, అందరు ఇబ్బంది పడతారన్న, ఇబ్బంది పడతారే ప్లీజ్.
కళాకారులు ధూమ్ధామ్ స్టేజ్ మీదకి వెళ్ళిపోవాలి. మిగతా వాళ్ళు దయచేసి మీరు అందరు దిగాలి. రాజీవ్ సాగర్ మన వాళ్ళందరినీ మన వాళ్ళని దించు ప్లీజ్ ప్లీజ్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్న, ప్లీజ్ అన్న.